అయినా ఏంటి మనీషా అంటే నువ్వు సర్దుకుంటున్న బట్టలని నేను తీసి సర్దాలని అందరి ముందు అనేసావు, కానీ నీ బట్టలను నేను ముట్టుకోను. అయినా నువ్వెలాంటి దానివో ఇంకొద్ది రోజుల్లో ఆయనకి తెలుస్తుంది. అప్పుడు ఆయనే నిన్ను మెడ పట్టుకొని గెంటేస్తాడు. ఆ క్షణం కోసం వేచి ఉండు. ఏంటి లక్ష్మి, ఆ క్షణం రాదని నేనంటున్నాను. నువ్వు అనుకున్నట్టుగా అలా ఎప్పటికీ జరగదు. అలా అవుతుంది మనీషా. నోరు మూసుకొని బట్టలు సదురుకొని క్రిందికి రా, వెళ్ళాలి కదా, టైం అవుతుంది అని అంటూ వెంటనే లక్ష్మి అక్కడి నుండి వెళ్తూ ఉంటే, ఏంటి నువ్వు చెప్తే నేను చేయాలా? ఏ మర్చిపోయావా? మా ఊర్లో నువ్వు ఆ రోజు వచ్చావు కదా, ఆ రోజు ఏం జరిగిందో మళ్ళీ అలాంటి రోజు రావాలని అనుకుంటున్నావా అని అనగానే ఒక్కసారిగా మనీష షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అక్కడి నుండి లక్ష్మి వెళ్ళిపోగానే తన బట్టలను సీది తీసి సర్దుతూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి వాళ్ళ కారు వచ్చి ఆగగానే వెంటనే లీడర్ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. కాంతమ్మ వచ్చేశారు, త్వరగా హారతి ప్లేట్ తీసుకుని రండి అని విధంగా చెప్పగానే వెంటనే లక్ష్మి మిత్ర కారు నుండి దిగగానే ఇక లీడర్ తాతయ్య చాలా సంతోషపడిపోతూ ఉంటారు. వచ్చారా బాబు, బాగున్నారా, బాగున్నావమ్మ లక్ష్మమ్మ అని అంటూ ఉంటే, బాగున్నాను తాతయ్య. అవును, ఎక్కడా జయదేవ్ గారు రాలేదు అంటే చిన్న పని పడడం వల్ల రాలేకపోయారు అని మిత్ర చెప్తూ ఉంటారు. ఇక అదే సమయానికి జాను వివేక్లు కారు నుండి దిగగానే, ఏంటమ్మా కాస్త ఆలస్యంగా వచ్చినట్టున్నారు? మరి రాకపోతే ఎప్పుడు వాళ్ళే కదా, కారు కూడా వాళ్ళే ముందుగా వచ్చారు కదా, మేము వెనుక కారులో వచ్చాం కదా, లేటు కాకపోతే ఇంకేముంటుంది అని కోపంగా జాను అంటూ ఉంటే, అంటే కారు కారు గురించి చెప్తుంది, ముందుగా వదిన కారు వెళ్ళింది కదా, మా కారు వెనుకొచ్చింది కదా అని జాను అంటుంది, అంతే మరేం లేదు అని వివేక్ అంటూ ఉంటాడు. జాను నువ్వు కాస్త ఊరుకుంటావా అని వివేక్ అనగానే, ఏంటండి మీరు అని కోపంగా అంటూ ఉంటుంది. మీ కోడలు మొదలు పెట్టేసిందంటే? అవును అలాగే మొదలు పెట్టాలి, మనం చూసి సంతోషపడాలి అని దేవయాని అంటూ ఉంటుంది. అమ్మ మీరు రావటం చాలా సంతోషంగా ఉందమ్మా, ఎన్ని రోజుల తర్వాత మళ్ళీ మీరు ఈ ఇంట్లో అడుగు పెట్టారు. లక్ష్మమ్మ నిన్ను టీవీలో చూసి చాలా సంతోషం వేసింది, నిజంగా మీ వల్లే మా ఊరు గొప్పతనం కూడా తెలిసిందమ్మా, ఇదంతా నీ వల్లే అమ్మా, నీ వల్లే అని విధంగా అంటూ ఉంటారు. ఆ ఫోటోల్లో ఆ టీవీలో నిన్ను చూస్తుంటే చాలా ముచ్చటేసింది. ఏంటి మొదలు పెట్టారా అప్పుడే వచ్చి రాగానే? ఏంటంటే వీళ్ళ సోది వేయడానికేనా మనం ఇక్కడికి వచ్చింది? మీతో పాటు నన్ను కూడా రమ్మన్నారు.
అదే నేను కూడా అనుకుంటున్నాను మనీషా అని కోపంగా అంటూ అనుకుంటూ ఉంటారు. అసలేంటి ఈ సోదంతా ఏంటి, ఇక్కడ నిలబెట్టి మాట్లాడతారా లేదంటే లోపలికి వెళ్ళేది ఏమైనా ఉందా అని కోపంగా జాను అంటూ ఉంటే, జోకు జోక్ చేస్తుంది మా జాను, ఎప్పుడూ జానమ్మ అలాగే జోక్సే చేస్తుంది. సరేలే త్వరగా హారతి ఇవ్వు అని అనగానే మిత్ర లక్ష్మిలకు హారతి ఇవ్వగానే అలాగే జాను వివేక్లకు కూడా హారతి ఇవ్వు కాంతమ్మ అని అనగానే ఇద్దరికి హారతి ఇవ్వగానే వెంటనే కుడికాలు పెట్టి ఇంట్లో అడుగు పెట్టి వెళ్తూ ఉంటారు. సరే మరి ఇక మేము వెళ్ళొస్తాము. సరే బాబు వెళ్ళిరండి అనే విధంగా చెప్పగానే ఇక వెంటనే అక్కడి నుండి అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పుడే ఏంటన్నయ్య వాళ్ళిద్దరినీ ఒకటి చేయడానికే కదా మనం ఇక్కడికి వచ్చింది, అసలు ఇలా జరుగుతుంది ఏంటి? అదేరా నాకు కూడా అర్థం కావట్లేదు. కారు గురించని మాట్లాడేసరికి నాకు మాత్రం కాస్త టెన్షన్ అయిపోయింది. కవర్ చేశాను కాబట్టి సరిపోయిందన్నయ్య, లేదంటే ఎలా ఉండేది? అయినా కారు వల్లే కదరా గొడవ వచ్చింది, నువ్వెందుకు మాకంటే ముందు వెళ్ళొచ్చు కదా. అంటే అన్నయ్య కవరింగ్ చేసావనుకో, ఎందుకురా మాకంటే ముందు వస్తే ఏమైంది? అంటే మీరే ముందు వెళ్ళాలని నేను కాస్త కార్ని స్లోగా నడిపాను, ఇక్కడికి ఇద్దరిని కలపడానికి వచ్చాం. అవునన్నయ్య, కానీ ఇద్దరిని ఎలా కలుపుదాం? మా అమ్మ రాకుండా ఉంటే బాగుండేది, ప్రతి దానికి అడ్డుపడుతూ ఉంటుంది. కాబట్టి నువ్వే పిన్నిని కంట్రోల్ చేయాలి, అర్థమవుతుందా? సరేలే అన్నయ్య. మరి వాళ్ళిద్దరినీ మనం ఎలా ఒకటి చేస్తామన్నయ్య అక్క చెల్లెలను? ఏముంది, ఇంట్లో వాళ్ళ తాతయ్య ఉన్నాడు కదా, చిన్నప్పుడు ఏమేం జరిగిందో తెలుసుకొని మనం ఆ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేస్తే సరిపోతుంది. సరే అన్నయ్య, గుడ్ ఐడియా. ఖచ్చితంగా మనం వెళ్ళేలోగా అక్క చెల్లెల్ని కలిపి తీరాలన్నయ్య. సరేరా, నేను కూడా అదే పనిలో ఉంటాను. అక్కడ నుండి మిత్ర వెళ్ళిపోగానే అలాగే ఆ మనీష కూడా ఇంటర్ఫై అవ్వకుండా నేను చూసుకోవాలి అని వివేక్ అనుకుంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. మరోవైపు లక్ష్మి లగేజ్ను రూమ్లో పెట్టగానే, కాంతమ్మ, చంద్రయ్య బాగున్నారా? బాగున్నానమ్మా. అవును, ఏంటి సంగతులు, ఎలా ఉంది అనే విధంగా అనగానే, అంటే అమ్మ అది అనే విధంగా అంటూ చెప్పబోతూ ఉండగా వెంటనే హిట్లర్ తాతయ్య వస్తాడు. అమ్మా ఏంటమ్మా ఆగిపోయావేంటి? సరే మీరు వెళ్ళండి. తాతయ్య నిన్నొకటి అడగాలి. ఏంటమ్మా అది? మీరు ఫోన్లో మాట్లాడటం మీ కంగారు చూస్తుంటే ఏదో జరిగిందని అనిపిస్తుంది. చెప్పండి తాతయ్య, ఏం జరిగింది? అబ్బే అదేం లేదమ్మా, నేను బాగానే ఉన్నాను.
నేను జాను గురించే కంగారు పడుతున్నానమ్మా, అంతే, మరేం లేదమ్మా అనే విధంగా అంటూ ఉంటే అలానే చూస్తూ ఉండిపోతుంది. అయినా మీరు వచ్చారు కదా, చాలా సంతోషంగా ఉంది, చాలా ఏర్పాట్లున్నాయమ్మా చేసుకోవాలి అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం ఆ మాటలన్నీ విని ఏంటో అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఇక్కడికి దేనికోసం వచ్చానో వాడు చెప్పాడని ఇక్కడికి వచ్చాను. ఎందుకు వచ్చారంటే ఆస్తి పేపర్లు ఈ ఇంట్లోనే ఉన్నాయని చెప్పాడు కదా, ఆస్తిని మీరు కూడా చేజిక్కించుకోవడానికే మనం వెళ్దామని వివేక్ చెప్పాడు కదా. అవును, అయినా ఆ ఆస్తి వద్దని మీరన్నాక మీరెలా నమ్మారు? అవును కదా, జాను చెప్తూనే ఉంది కానీ నేనే వినలేదు. సరేలే, నేను మాత్రం ఎందుకు వచ్చానో తెలుసా అంటే ఆ ఆస్తి వీలునామా పేపర్ ఉంది కదా, దాన్ని మనం కొట్టేయాలి. ఆ వీలునామా లేకపోతే ఆస్తి మీకు చెందుతుంది కదా, అందుకే వచ్చాను. సూపర్ ఐడియా మనీషా, అలాగే చేద్దాం అనే విధంగా అంటూ ఉంటుంది దేవయాని. అమ్మ లక్ష్మమ్మ ఎలా ఉన్నారమ్మా? బాగున్నాను. ఈరోజు నేనే అన్నీ ప్రిపేర్ చేస్తాను. మళ్ళీ మీ భోజనం, మీ చేతులతో చేసిన భోజనాన్ని మేము తినబోతున్నామా అమ్మ అనే విధంగా అంటూ చాలా సంతోషపడిపోతూ ఉండగా ఇక అప్పుడే మిత్ర వస్తాడు. లక్ష్మి ఏం చేస్తున్నావు ఈరోజు? ఏమేం వంటకాలు? రేపు కదా అండి భోగి, అన్ని వంటకాలు రేపే చేస్తాను. ఈరోజు ఇప్పుడు ఏముందో చెప్పు లక్ష్మి. ఇప్పుడు ఆవకాయ, ఆ ఆవకాయ పప్పు ఉందా? ఉందండి. అయితే పద. ఎందుకండి, నేను చెప్తాను కదా, ముందు ఇవన్నీ నేను తీసుకుని వస్తాను కానీ నువ్వు వెళ్ళి కూర్చో అని అనగానే వెంటనే హాల్లో వెళ్ళి కూర్చుంటారు. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే పెద్దరాసి పెద్దమ్మ నువ్వే అవుతావు. ఏంటండి ఏమంటున్నారు? అవును, పెద్దరాసి పెద్దమ్మలా మారి నువ్వే అందరికీ తినిపించాలి. పప్పు, ఆవకాయ, నెయ్యి, ఈ మూడు కాంబినేషన్లో. పల్లెటూరు అంటేనే ఈ కాంబినేషన్ కదా, మళ్ళీ ఓసారి గుర్తు చేసుకున్నట్టు అవుతుంది. అప్పుడు వివేక్ మాత్రం మనసులో అన్నయ్య ఏదో ప్లాన్ చేస్తున్నాడన్నమాట అని విధంగా మనసులో అనుకుంటూ, అవును వదిన, చాలా రోజులవుతుంది నీ చేతి వంట తిని, కాదనకు వదిన అని అంటూ ఉంటే ఏంట్రా ఏం మాట్లాడుతున్నారు? అప్పుడు వెంటనే జాను మాత్రం అంటే తన చేతి వంట మేము తినాలా? తింటే ఏముంది, అలా తింటే చాలా బాగుంటుంది కదా అని వివేక్ అంటూ ఉంటే, ఆంటీ వీళ్ళు ఆ పనిలో ఉంటే మనం ఆ వీలునామా పేపర్ని వెతుకుదాం పదండి ఆంటీ అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళి వీలునామా పేపర్ కోసం వెతుకుతూ ఉంటారు. మరోవైపు కూర్చో లక్ష్మి, ప్లీజ్ లక్ష్మి, కాదనకు, చాలా రోజులు అవుతుంది ఇలా తినక, ఈ మూమెంట్ని చాలా రోజుల నుంచి మిస్ చేసుకుంటున్నాను. సరే అండి అని విధంగా అంటూ కూర్చోగానే అప్పుడు కథ కూడా వినాలని అనిపిస్తుంది కదా. ఏంటి అంటే కథలు కూడా వింటారా అని దేవయాని అంటూ ఉంటే ఏముంది, లక్ష్మీ జానులు చిన్నప్పుడు ఏమేం చేశారో వినాలని ఉంది. అంటే ఒకరికొకరు చెప్పుకోవడమా? కాదు, ఇదిగో లక్ష్మి వాళ్ళ తాతయ్యే వీళ్ళ గురించి చెప్తారన్నమాట అని అనగానే ఏ అవునవును చెప్పాల్సిందే, ఇక పదాంటి మనం వెతుకుదాం అని అంటూ వెళ్ళి వెతుకుతూ ఉంటారు. అప్పుడు వెంటనే చెప్తాను బాబు, పదేళ్ల క్రితం లక్ష్మి జాను ఎలా ఉండేవారో చెప్తాను అని హిట్లర్ తాతయ్య అంటూ ఉంటే ఇక అదే సమయానికి అక్కడేం చేస్తున్నారు పిన్ని, త్వరగా రండి అనే విధంగా అనగానే చ పొద మనీషా అని అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటారు. ఇక లక్ష్మి మాత్రం ఆవకాయ పప్పు నెయ్యి వేసి కలుపుతూ ఉంటుంది. పిన్ని కూర్చో పిన్ని, మనీషా నువ్వు కూడా కూర్చో అని అనగానే వెంటనే కూర్చుంటారు. అదిగో అక్కడ ఉన్న పెట్టె చూడండి, అది ఏం పెట్టో తెలుసా? ఆ పెట్టెలో పాత బట్టలు అవి ఉండేవి. అంటే ఆంటీ ఇవే అలా భద్రంగా దాచుకున్నారంటే వీలునామా పేపర్లని ఇంకెంత భద్రంగా దాచుకుని ఉంటారో కదా ఆంటీ అని.